సరి అయిన ధ్యాన విద్యను నేర్చుకొని శ్రద్ధతో ఫలితం ఆశించకుండా ధ్యానం చేస్తూ పోతేనే ధ్యాన ఫలితం సిద్ధిస్తుంది అంటాడు కృష్ణుడు. ఫలితం ఆశిస్తూ చేస్తే తప్పేముంది? అసలు ఫలితం ఆశించకుండా పని ఎలా మొదలు పెడతాము అంటే, ఫలితం కావాలి అని పని మొదలు పెట్టే ముందు ఒకసారి మాత్రమే అనుకొని పని మొదలు పెడితే తప్పులేదు. కానీ నిరంతరంగా ఫలితం కోసం ఎదురుచూస్తూ ఫలితం మీద దృష్టి పెట్టడం వల్ల ప్రతిరోజు ఆ ఫలితం వచ్చిందా లేదా అని చెక్ చేయడం జరుగుతుంది. ఇంకా ఫలితం ఎందుకు రాలేదు అన్న ప్రశ్న ఉద్భవిస్తుంది. ఇంకా అనేక అనుమానాలు కలుగుతూ ఉంటాయి. దానికోసం ఎదురుచూపులు ఉంటాయి. అందువల్ల ఆదుర్దా పెరుగుతుంది. ఫలితం వస్తుందో లేదో అనే భయం మొదలవుతుంది. ఇక ధ్యాస ఎల్లప్పుడూ ఆ అనుమానాల వైపు మళ్ళుతుంది. ఇదే ధ్యానం విషయంలో కూడా జరుగుతుంది. అందువల్ల ధ్యానం సజావుగా సాగదు. యోగి మనసు లేనివాడు. పసిపాపకు మనసే ఏర్పడి ఉండదు కాబట్టి ఇద్దరిలో దైవత్వం ఉంటుంది. అంటే ప్రవర్తన ఒకే రకంగా ఉంటుంది. కానీ అదే పసిపాప పెరుగుతూ ద్వితీయ మనసుని పెంచుకుంటూ విషాదాలకు లోనవుతుంది. ఒక పాటలో కవి ఇలా అంటాడు: పెరిగి పెరిగి పిల్లలే పెద్దలవుదురు, ఆ పెద్దలేమో కలహిస్తే చిన్నబోదురు. ఆ పాట వీడియో లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, వినండి. శంకరాచార్యకు జ్ఞానోదయం కలిగినప్పుడు అతను పసిపాప కాదు. అతని వయసు అప్పుడు సుమారు 8 సంవత్సరాలు ఉండవచ్చు. మనసు పూర్తిగా ఏర్పడని పసిపాప పెరుగుతూ ఉన్నప్పుడు ఆ పసిపాప ముందు రెండు దారులు ఉంటాయి. ఒకటి ద్వితీయ మనసును పెంచే మార్గం, అంటే బాహ్య ప్రపంచ దారి. రెండవది దానిని తిరస్కరించే అంతర్ప్రపంచ మార్గం, అంటే హృదయం దారి. ఈ విషయాన్ని చిత్రపటం ద్వారా అర్థం చేసుకోవాలనుకుంటే ABC DEF దారిని ఎంచుకుంటే ద్వితీయ మనసు పెరుగుతుంది, లేదా GH మార్గం ఎంచుకుంటే ద్వితీయ మనసు తరుగుతూ పోతుంది. చిన్నతనంలో డిని తిరస్కరించడం చాలా తేలిక, ఎందుకంటే సి తీవ్రత తక్కువగా ఉంటుంది మరియు డి చాలా వరకు ఖాళీగా ఉంటుంది కాబట్టి. కానీ తిరస్కరించాలనే ఆసక్తి, పట్టుదల రావడం చాలా కష్టం. అలాంటి ధ్యాన ఆసక్తి కలగడం కోసం 8 సంవత్సరాలకే ఉపనయనం చేస్తారు. తల్లిదండ్రుల నుండి పుట్టుకతో వచ్చే 3 బాధ్యతల మరియు 6 గుణాల తీవ్రత తక్కువగా ఉన్న కొందరికి చిన్నతనంలోనే మనసును తిరస్కరించే శక్తి ఉంటుంది. అంటే అలాంటి వారికి సాత్విక గుణాలు ఉంటాయి. వాటి వల్ల ధ్యాన ఆసక్తి కలుగుతుంది. అందుకే తల్లి మరియు తండ్రి పెళ్లికి ముందే తామస గుణం నుంచి సాత్విక గుణం వరకు రావడానికి ధ్యాన సాధన చేయాలి.
గురువు దగ్గర లేకుండా ధ్యాన సాధన చేసే జ్ఞానయోగి ధ్యాన ఫలితం పొందినా దానిని అనుభవించకూడదు, అంటే మనసులోనికి రానివ్వకూడదు. తనను తాను నడిపించుకోవడానికి మాత్రమే దానిని ఉపయోగించుకోవాలి. అంతేకాదు, జ్ఞానయోగికి నేను ఎక్కడ ఉన్నాను, తుది ఫలితానికి ఎంత దూరంలో ఉన్నాను అనే ఒత్తిడితో కూడిన ఆలోచనలు కలగడం కూడా సహజం. అలా జరగకుండా చూసుకోవడం కష్టమైన పని. ఈ విధంగా జ్ఞానయోగికి సమస్యలు ఎక్కువే. అందువల్ల అతను ఎక్కువ శ్రమ పడవలసి వస్తుంది. కానీ గురువు మీద ఆధారపడి చేసే కర్మయోగి ధ్యాన ఫలితాన్ని పరిశీలించడు, పరీక్షించడు. కాబట్టి ఆ సమస్య ఉండదు. కానీ రెండు మార్గాల్లో చేయవలసిన ధ్యానం ఒకటే, ధ్యాన ఫలితం కూడా ఒకటే. ఇద్దరూ అన్ని కోరికలను వదిలి ధ్యాన ఫలితం కోరకుండా శ్రద్ధగా ధ్యానం చేయాలి. రెండు మనసుల నుంచి విడిపడిన ఒంటరి ఆత్మ ప్రపంచ అనుభవాల సారాన్ని మనసులో రాయడం ఉండదు, రాసిన దాన్ని చదవడం ఉండదు. కాబట్టి అనుభవాల కోసం ప్రయత్నం జరగదు. అలాంటి యోగి నిర్లిప్తంగా ఉంటాడు. విశ్వంలోని ఏ శక్తికైనా అది పనిచేయవలసిన దిశను అంటే డైరెక్షన్ను మనసు ద్వారా చూపించకపోతే, అంటే ఒక సూచన ద్వారా చూపించకపోతే అది నిర్లిప్తంగానే ఉంటుంది. స్విచ్ వేయకపోతే విద్యుత్ శక్తితో పనిచేసే బల్బు వెలగదు. కాబట్టి ఏ శక్తి అయినా విజ్ఞాన శాస్త్రంలో స్కేలార్ అనబడుతుంది. అంటే పరిమాణం మాత్రమే ఉండి దిశ లేనిది. మనసును విడిచిన ఆత్మ అలాగే ఉంటుంది. శక్తులన్నీ విశ్వశక్తి నుండి వచ్చినవే. అలలు సముద్రం నుండి లేచి అలలుగా గుర్తింపు పొంది మళ్ళీ సముద్రంలో పడి సముద్రమే అనిపించుకుంటాయి. అంతా నీరే. మన ఆత్మలు విశ్వశక్తి సముద్రంలోని అలలు మాత్రమే. విశ్వశక్తి నుండి విడిపడి శరీరాల్లో ప్రవేశించినప్పుడే ఆ ఆత్మ కలిగిన మనిషి ప్రత్యేకంగా కనపడతాడు. కానీ చనిపోయిన తర్వాత అన్ని ఆత్మలు కలిసిపోయేది విశ్వశక్తిలోనే. ధ్యానం చేసి శరీరం నుంచి రెండు మనసుల నుంచి విడిపోయి శరీరంలో ఉండి కూడా ఆ ఆత్మ లక్షణాలతో చూస్తే విశ్వశక్తియే కదా. అంటే రెండు మనసులను విడిచిన ఆత్మ విశ్వశక్తి అయిపోతుంది. ABC డిలో కోరికలు రాయడం, ఆ కోరికల ప్రకారం పనులు జరగడం, ఆ పనులకు ఫలితాలు అంటే అనుభవాలు కలగడం, ఆత్మ ఆ అనుభవాలు పొందడం, వాటిని తిరిగి ద్వితీయ మనసులో రాయడం అన్నీ కూడా పదార్థ ప్రపంచం సృష్టించిన ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతల మరియు ఆరు గుణాల వల్లే, ఆత్మశక్తి వల్ల కాదు. పుట్టుకతో వచ్చిన గుణాలు ప్రాపంచిక అనుభవాలతో కొంత మారతాయి. బాహ్య ప్రపంచ అనుభవాలలో వరుస గెలుపులు ఉంటే అహంకారం పెరుగుతుంది. వరుసగా ఓటమి ఎదురవుతుంటే మానసిక కుంగుబాటు ఉంటుంది.
ఆ ఫలితాలు కూడా మనిషి ప్రయత్నం మీద కొంత, ప్రకృతి లేదా చుట్టూ ఉన్న ప్రపంచ సహకారం మీద కొంత ఆధారపడి ఉంటాయి. ప్రాపంచిక ఆత్మ అంటే ఏబిసి డిలోని కోరికలతో కలిస్తేనే పని మొదలవుతుంది. ఆ పని ఫలితం ప్రకృతి మీద ఆధారపడి ఉంటుంది. పుట్టుకతో వచ్చిన ప్రాథమిక మనసులోని 3 బాధ్యతలు మరియు 6 గుణాలు, తర్వాత ద్వితీయ మనసులో ఏర్పడిన అహం మరియు కోరికలు మరియు బాహ్యంగా కలిగే ప్రాపంచిక అనుభవాల కారణాలు మరియు ఫలితాలు అన్నీ కూడా ప్రకృతి నుండి వచ్చినవే. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.